Welcome to S V six News సమగ్ర సమాచార వారధి.
cantonment నియోజకవర్గంలోని తిరుమలగిరిలో ఉన్న కమిటీ హాల్లో ఏర్పాటు చేసిన చెత్త డంపింగ్ యార్డ్ తక్షణమే తొలగించి కమిటీ హాల్ స్థలంలో మరో నూతన కమిటీ హాల్ నిర్మించాలని ప్రజలకు అందుబాటులో తెచ్చేందుకు గాను తాను కంటోన్మెంట్ అధికారుల దృష్టికి తీసుకెళ్లి అమలు జరిగేలా చూస్తానని cantonment MLA శ్రీగణేష్ అన్నారు. శనివారం నాడు కమిటీ హాల్ పరిసర ప్రాంతాలు పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ స్థానికంగా పేద ప్రజలకు చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకోవడానికి, వివాహాలు చేసుకోవడానికి ఈ కమిటీ హాల్ ఎంతో దోహదపడుతుందని తెలిపారు. ఈ ప్రాంతంలో ఈ కమిటీ హాల్ ను కూల్చేసి పక్కనే చెత్త డంపింగ్ యార్డు ఏర్పాటు చేశారని, దీనికి కారణం ఇటు ప్రజలకు శుభకార్యాలు నిర్వహించుకోకుండా దుర్వాసనతో చుట్టుపక్కల నివాస ప్రాంతాలు ప్రజలు తీవ్ర అనారోగ్యాల పాలవుతున్నారని ఆయన ఆవేదనని వ్యక్తం చేశారు. చెత్తను డంపింగ్ చేయకుండా చెత్తను ఇతర ప్రాంతాలకు తరలించి ఈ ప్రాంతంలో తిరిగి యథావిధిగా కమిటీ హాల్ కొనసాగేలా కంటోన్మెంట్లో త్వరలో జరగబోయే బోర్డు కమిటీ మీటింగ్లో చర్చించి ఉన్నతాధికారులతో మాట్లాడి కమిటీ హాల్ నిర్మాణం కోసం ప్రయత్నిస్తామని హామీ ఇచ్చారు. ప్రజలకు దుర్వాసనతో పాటు కాలనీలో రోడ్డు పక్కన వచ్చిపోయే ప్రయాణికులకు దుర్గంధం వెదజల్లుతోందని ఈ విషయమై స్థానికులు అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ ఇదే సమస్యలు తమ దృష్టికి తెచ్చారని, తప్పకుండా ఈ విషయమై పరిశీలిస్తానని ఆయన హామీ ఇచ్చారు.
ఇది ఒకటి మాత్రము with our humble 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 request. మన వాళ్ళు ఎవరు ఏ ఫంక్షన్ హాల్కి వెళ్ళి త్రీ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్ ఇచ్చేటట్టు లేదు. ఇది ఉంటే టెన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ లాగా ఉండేది. కనీసం ఇప్పుడు వన్ ల్యాక్ కూడా కాదు, maximum minimum twenty five thousand rupees లోపు పంపిస్తాం దీని ఫ్రంట్.
అందరికీ నమస్కారం. ఈరోజు గాంధీ కమ్యూనిటీ హాల్ ఏరియాలో రావడం జరిగింది. ఎందుకంటే ఇది గాంధీ కమ్యూనిటీ హాలే ఉండే, కమ్యూనిటీ హాల్ కాకుండా ఈరోజు డంప్ యార్డ్గా మారినందుకు ఇక్కడ స్థానికులు, ఈ చుట్టుముట్టు ఉన్న వాళ్ళందరికీ ఇది ఒక అందుబాటులో ఉన్న కమ్యూనిటీ హాల్, అదొక నష్టం. రెండోది, ఈ యొక్క డంప్ యార్డ్ ద్వారా ఇక్కడ వీళ్ళందరికీ అనారోగ్యం పాలవుతారు, అందరికీ దుర్వాసన వస్తుంది, అందరికి ఇబ్బంది అవుతుందంటే నేను గెలవంగానే వీళ్ళందరూ ఇన్వైట్ చేశారు, కానీ అప్పటి నుంచి వీలు కాలే. ఈరోజు వీళ్ళు పిలిచినందుకు ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా నేను కూడా ఇక్కడనే చూశాను. మా కజిన్ సిస్టర్ మ్యారేజ్ కూడా ఇందులో అయింది. చాలా మంది పేదలకు అందుబాటులో ఉన్న కమిటీ హాల్ని ఈరోజు డంప్ యార్డ్గా మారడం బాధాకరం. వీరందరూ చెప్పారు కాబట్టి ఇక్కడ దీంతో ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి అన్నీ తెలుసుకొని ఖచ్చితంగా దీన్ని మళ్ళీ కమ్యూనిటీ హాల్గా మార్చి మంచి కన్వెన్షన్ సెంటర్ కట్టి దాన్ని కూడా రెండు ఫ్లోర్లు కింద పార్కింగ్, మీద ఫస్ట్ ఫ్లోర్లో డైనింగ్, సెకండ్ ఫ్లోర్లో ఫంక్షన్ చేసుకునే విధంగా చేసి ఇక డంప్ యార్డ్ తొలగించి వీళ్ళకి యథాస్థితిగా పేదలకు భారం కాకుండా ఎక్కడైతే బయట ఫంక్షన్ హాల్స్ చేసుకుంటే ఖరీదు ఖరీదైన ఫంక్షన్ హాల్స్ పైసలు కట్టుకోలేక ఫంక్షన్ చేసుకున్న రోజు సంతోషం ఉండి తర్వాత అప్పుల బాధల బాధలు పడుతున్నారు అని కూడా చాలా మంది చెప్పడం జరిగింది. అలా బాధ కాకుండా, అలా భారం కాకుండా వీళ్ళందరికీ అన్ని విధంగా మంచిగా ఉంటట్టు వీళ్ళందరూ ఆశీర్వాదంతో మేము ఈ స్థాయికి వచ్చినాం కాబట్టి నాది కూడా బాధ్యతగా భావిస్తూ ఖచ్చితంగా సోమవారం నాడు ఈరోజు పొద్దున్నే నాకు లెటర్ వచ్చింది. మనకు కంటోన్మెంట్ బోర్డులో కూడా బోర్డు మీటింగ్ ఉంది, బోర్డు మీటింగ్లో కూడా ప్రస్తావిస్తాను. సోమవారం నాడు బోర్డు మీటింగ్ ఉంది, మీరు కూడా రండి. బ్రిగేడియర్ గారు కూడా వస్తారు ఆ రోజు, బ్రిగేడియర్ గారు కూడా విన్నపిస్తాం. మరో ఇంకొక విషయం కూడా మీ మీడియా ద్వారా అందరికి తెలిపిస్తున్నది ఏంటంటే, గతంలో లాగా ఎక్కడిదక్కడ మీరు ఈ చెత్త వేసుకొని అక్కడి నుంచి ఎక్కడ ఎక్కడ తీసుకెళ్ళాలో అక్కడ తీసుకెళ్ళండి, లేకుంటే ఇంకొక జాగా చూసుకోండి. అదే కాకుండా చాలా చోట్ల ఖాళీ బంగ్లాలు కూడా ఉన్నాయి, ఖాళీ స్థలాలు కూడా ఉన్నాయి. అక్కడ ఖాళీ బంగ్లాలు ఉన్న దగ్గర పెట్టుకున్న ఖాళీ స్థలాల దగ్గర
మళ్ళీ ఎమ్మెల్యే గారు So we are invited our sir here, especially for to construct the uh, committee hall, because we have lot of problems here to face. So once again, we are very congrats to our sir. Let God give him more and more courage and lots of thousands of thanks.
ఇక్కడ గణేష్ అన్న వచ్చి చేసిన దానికి మనం చాలా థ్యాంక్ఫుల్ గణేష్ అన్న. ఫస్ట్ మాకు ఫస్ట్ ఇక్కడ అన్న ఈ డంప్ యార్డ్ ఇక్కడ నుంచి తీసేసారు. మాకు చాలా ప్రాబ్లం అన్న. మేము వెనకాల శాస్త్రినగర్లోనే ఉంటాము. మాకు మస్కిటోస్, డెంగ్యూ ఫీవర్, సమ్మర్స్ చాలా డస్ట్ డంప్ తీసేటప్పుడు అయితే ఎంత వాసన అయితే ఉండలేము. మొత్తం సరౌండింగ్స్ ఇక్కడ అందరు శ్రీనగర్ కాలనీ, వంగపల్లి గార్డెన్, చిన్నమర్తి తోట అందరూ చాలా సఫర్ అవుతున్నాం ఈ డంప్ యార్డ్ వల్ల. అందుకే ఈ డంప్ యార్డ్ తొందరగా తొలగించేస్తే ఇక్కడ నుంచి చాలా బాగుంటది. ఇంకా పేదవాళ్ళకి మ్యారేజ్ హాల్ ఇక్కడ కమిటీ హాల్ మాకు మళ్ళీ మళ్ళీ రినివేట్ చేపిస్తే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. పేద ప్రజలకి ఉపయోగం ఉంటుంది, అందుబాటులో ఉంది.
అన్నా, వెనకాల రా, వెనకాల రా, వెనకాల అన్న దగ్గరకు ఉండు, నిలబడాను అన్న. అన్నా.
Balaraju, resident of Indian Airlines Colony. I am the president of that association also. He is my secretary. We are staying for the last thirty years. మేము ముప్పై సంవత్సరాల నుంచి చూస్తున్నామమ్మా. ఇది అందరికీ అందుబాటులో ఉన్న ఈ కమ్యూనిటీ హాల్ను కూలగొట్టడం ఎంత అర్ధరహితం అంటే అంత అర్ధరహితం. ఇది అందరికీ అందుబాటులో ఉండేది. ఇక్కడ పార్కింగ్ ప్లేస్ లేదా ఏది లేదు. అది కూలగొట్టిర్రు. ఇక్కడనేమో నూతన లైబ్రరీ నిర్మాణం చేసిర్రు. ఇటువంటి కంపు వాసన వస్తుంటే ఆ నూతన లైబ్రరీ వినియోగం చేయగలుగుతారా? ఎవరేమన్నా కూర్చొని చదువుకోగలుగుతామా? ఇటువంటి దాన్ని వెంబడే పునరుద్ధరించాలా? ఇది అందరికీ బీపీఎల్ అబో బీపీఎల్ అని కాకుండా ఎటువంటి వాళ్ళైనా కూడా వచ్చి అందుబాటులో ఉండేది. నేను కూడా ఒకసారి ఇక్కడ ఒక కార్యక్రమాన్ని నిర్వహించిన, రెండు వేల రూపాయలు రెండు వేల రూపాయలకి ఏమొస్తుంది? పార్కింగ్ ఎంత చేయాలన్నా కూడా ఇరవై వేలు కావాలి.
వెయ్యి రూపాయలే, వెయ్యి రూపాయలు రిటర్న్ రిఫండబుల్, వెయ్యి రూపాయలు రిటర్న్.
మరి వెయ్యి రూపాయలు మళ్ళీ రిటర్న్. ఇన్ని వసతులు ఉన్న ఇటువంటి దాన్ని మన ఎమ్మెల్యే గారు దయచేసి దీన్ని ఒక సహకరించేసేసి ఇది ఎంత త్వరగా అయితే అంత త్వరగా కమ్యూనిటీ హాల్ చేయాలా. ఇక్కడ నుంచి ఈ డంప్ యార్డ్ అసలు హైకోర్టు జడ్జిమెంట్ ఏముంది? రెసిడెన్షియల్ ఏరియాలో ఉండొద్దంటే మళ్ళీ తెచ్చి రెసిడెన్షియల్ ఏరియాలో పెట్టి రెసిడెన్షియల్ ఏరియా కాదా? మేము ఇక్కడ నివాసం ఉంటున్నాం, అంతా మనుషులు లెక్క కనిపిస్తలేమా వీళ్ళకు? ఎవరైతే షిఫ్ట్ చేసిరో వాళ్ళకు.
వాళ్ళు ఇంకోటి ఏంటి, ఎప్పుడు చెప్పినా కూడా మేము కంప్లైంట్స్ ఎన్నో ఇచ్చినా we are using only for the purpose of transit అంటారు. శుక్రవారం ఎత్తారు, సాయంత్రం శనివారం ఎత్తారు, ఆదివారం ఎత్తారు. మూడు దినాలు into fifty two weeks is hundred and fifty six days. Hundred and fifty six days that it is garbage is lying here. How can they say it is only for transit? It is clearly being used for dump yard. They are taking a plea stating that it is only a transit place అని చెప్పి. It is absolutely wrong. నేను అన్న దాంట్లో అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ సత్యమే ఉంది, కానీ ఏది కూడా నేను పొరపాటుగా మాట్లాడతలేను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
కంపేర్ చేసి ఈ ఈ రేకులు తీసేసి ఎవరికి అందుబాటులో లేకుండా చేయడం చాలా బాధాకరం. కాబట్టి వీళ్ళ పక్షంలో నిలి నిలబడి వీళ్ళ ఖచ్చితంగా న్యాయం చేసే వారికి కృషి చేస్తానని కూడా ఈ మీడియా ముందు అందరికీ మాట ఇస్తున్నాను.
ఘోరం, చాలా ఘోరం. జై గణేష్.